కార్తీక మాసంలో వచ్చేవంటి ఈ యొక్క మాస శివరాత్రి చాలా గొప్పదండి. కార్తీక ఈ యొక్క మాస శివరాత్రి అనేది ప్రతి నెల వస్తుందండి. కానీ ఈ యొక్క కార్తీక మాసంలో మాసశివరాత్రి రావడం వల్ల చాలా విశేషమైన ఫలితం అండి. ఎందుకంటే ఈ యొక్క కార్తీక మాసం ఈశ్వరుడికి ఇష్టం కాబట్టి చాలా గొప్పగా గొప్పదిగా ఈ యొక్క మహాశివరాత్రి చెప్పబడిందండి. ఈరోజు తప్పనిసరిగా ఈ యొక్క ఈశ్వర అభిషేకం చేసుకోవడం, అలాగే శివ పంచాక్షరి జపం చేయడం వల్ల ఈశ్వర అనుగ్రహం అయితే సంపూర్ణమైన అనుగ్రహం అయితే కలుగుతుందండి. దానివల్ల మరింత అభివృద్ధి కలుగుతుందండి. ఈరోజు మహాశివరాత్రి ఉపవాసం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలను ఇస్తుందండి. దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళడం, అభిషేకం చేసుకోవడం, శివ పంచాక్షరి జపం చేయడం వల్ల ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈశ్వరుని మారేడు దళాలతో పూజ చేయడం వల్ల ఈ రోజు నాడు మూడు జన్మలో పాప మూడు జన్మల్లో పాపాలు తొలగిపోతాయి. ఈ రోజు చేసిన శివారాధన వల్ల అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్ అన్నీ కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం. తత్.